Andhrapradesh రాష్ట్రం బాపట్ల జిల్లాలోని చీరాల నియోజకవర్గంలో రేషన్ మాఫియాకు ఒక నెలకు ఎన్ని లక్షలు? నియోజకవర్గ మరియు అధికార పార్టీ నాయకుడి ముంగిట రేషన్ మాఫియా బహిరంగ వేలం. అడ్డుకోవలసిన అధికారులే మార్గనిర్దేశం చేస్తున్నారా? మాటలు చెప్పిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎక్కడున్నారు? పాత రేషన్ డీలర్లకు ఉద్వాసన, నూతన రేషన్ డీలర్లతో మంతనాలు జరిపే వ్యక్తి ఎవరు? అక్రమ రవాణాను రక్తి కట్టించేందుకు బాధ్యతలు ఎవరికి ఇచ్చారు? కేంద్ర ప్రభుత్వం ప్రతి తెల్ల రేషన్ కార్డులో ఉన్న ప్రతి వ్యక్తికి ప్రధానమంత్రి గరీబ్ అన్న కళ్యాణ్ యోజన పథకం కింద 5 కేజీల ఉచిత బియ్యాన్ని సరఫరా చేస్తుంది. చీరాల నియోజకవర్గంలో పేదలకు, పేద ప్రజలకి ఉండవలసిన నిత్యావసర సరుకులలో ప్రధానమైనది బియ్యం. ఈ బియ్యం పంపిణీ అక్రమాల చేతిలో చిక్కుకుంది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సైతం ఇందులో స్పందించకపోవడం గమనార్హం. నియోజకవర్గ స్థాయి అధికార పార్టీ నాయకులకు ప్రభుత్వ రేషన్ బాధ్యతలు అప్పగించగా వాటిని బహిరంగంగా వేలం వేయిస్తున్నారు. అడ్డుకోవలసిన అధికారులను సైతం నియోజకవర్గ నాయకులు శాసిస్తున్నారు. చీరాల నియోజకవర్గంలో అక్రమ రేషన్ దందాను సక్రమంగా చేసుకోవడానికి వేలంపాటలు జరిగాయని విశ్వసనీయ సమాచారం. వేలంపాట దక్కించుకున్న వ్యక్తులు గతంలో నెల్లూరు, ఒంగోలు, కనిగిరి ప్రాంతాలలో అటు అధికారులను ఇటు నాయకులను చక్కబెట్టి వ్యాపారం విస్తరించడంలో అందివేసిన చేయిగా పేరు. ఇద్దరు వ్యక్తుల ద్వయం ఒక వ్యవస్థను నిర్మించారు. రేషన్ డీలర్లను స్వచ్ఛందంగా మానుకోవాలని హుకుం జారీ చేశారు. నూతన డీలర్లను డీల్ చేయడానికి ఒక వ్యక్తికి బాధ్యతలు అప్పచెప్పారు. రేషన్ అక్రమ రవాణాలో ముగ్గురు వ్యక్తులకు ఉన్న అనుభవంతో ఉద్యోగం సాధించారు. దందా విధానం ఇలా సాగుతుంది. చీరాల నియోజకవర్గంలో మొత్తం రేషన్ షాపుల సంఖ్య 143. చౌక దుకాణాలు కలిసి చేరే బియ్యం బస్తాల్లో 10 రూపాయలు లబ్ధిదారుల నుండి డీలర్లు బియ్యం కొనుగోలు చేస్తున్నారు. 15 రూపాయలకు డీలర్ నుండి దందాదారులు కొనుగోలు చేస్తున్నారు. 26 రూపాయలకు దందారాయుల నుండి హైవే గ్యాంగులు కొనుగోలు చేస్తారు. నియోజకవర్గం స్థాయిలో రేషన్ డీలర్ల నుండి హైవే గ్యాంగ్కు అప్పగించేందుకు పొందే లాభం సుమారు 60 లక్షలు. స్థానిక అధికార పార్టీ నాయకులకు 25 లక్షలు, చూసి చూడకుండా ఉండేందుకు అధికార గణానికి 10 లక్షలు, ఇలా ఎవరి వాటా వారికి పోగా 25 లక్షలు ఇద్దరు వ్యక్తుల సొంతం అవుతుంది. ఇంత పగడ్బందీగా రేషన్ నిర్వాకాన్ని కట్టడి చేయటం ప్రభుత్వానికి సాధ్యమేనా? ఉప ముఖ్యమంత్రి మాటలు గాలి మాటలేనా? వేచి చూడాలి చర్యలు ఎలా ఉంటాయో. మా దృష్టికి వస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం అంటున్నారు ఎన్ఫోర్స్మెంట్ సిఐ. ప్రస్తుతం మాకు ఉన్న సిబ్బంది కొరత వలన మాకు మేముగా సమాచారాన్ని సేకరించి చర్యలు తీసుకోవడం కొంత ఇబ్బందిగా ఉంది. అయినా సరే ఏ విధమైన సమాచారం ఉన్నా మాకు తెలియపరిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. అక్రమాలకు పాల్పడే అసాంఘిక శక్తులను ఉపేక్షించేది లేదు అంటున్నారు. ఓవైపు రేషన్ మాఫియాను కట్టడి చేయడం కష్టమేనేమో అంటున్నారు సామాజిక కార్యకర్తలు. కోట్ల రూపాయలతో వ్యాపారం చేస్తున్న రేషన్ మాఫియా అటు అధికారులను ఇటు నాయకులను ప్రసన్నం చేసుకుంటున్నారు. ధనదాహానికి అలవాటు పడిన వ్యాపారులు, అధికారులు నియోజకవర్గంలో వేల బస్తాలు రేషన్ బియ్యం ఎక్కడికి తరలిస్తున్నారు? కంటికి కనిపించకుండా డంపింగ్. చీరాలలో రెచ్చిపోతున్న రేషన్ మాఫియా. సుదూర ప్రాంతాలకు వందల సంఖ్యలో అక్రమ రేషన్ వాహనాలు.
లక్షల్లో మామూళ్లు, రేషన్ షాప్స్ నుంచి అక్రమ మార్గంలో రేషన్ తరలింపు, రేషన్ రవాణాలో పాత్రధారులు ఎవరు? పూర్తి వివరాలు MmTv 24 News Telugu news channel ఆంధ్రప్రదేశ్లో.